సార్, ప్రస్తుతం పిల్లలందరూ కూడాను ఎక్కువగా చెడు వ్యసనాలు, మత్తు మందులకి, డ్రగ్స్ అని, లేదంటే మందని, లేకపోతే సిగరెట్లని, గంజాయి అని, ఇలాంటి వాటికి అన్నిటికీ ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. వాటికి అలవాటు పడిపోయి వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. అసలు ఎందుకంటారు?
ఇప్పుడు ఒకప్పుడేమో లిక్కర్ తాగాలన్నా లేదా మందు తినాలన్నా మందు తాగాలన్నా భయపడేవాళ్ళు. అయితే ఈ జనరేషన్ భయం లేదని ఒక ఫీలింగ్ వచ్చింది జనాలకు, భయం లేదు, ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఇంతకుముందు ఉన్న జనరేషన్కి ఇప్పటికి తేడా ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్లో ఈ చదువులు కానీ లేదా టెక్నాలజీ కానీ లేదా మోడర్న్ కానీ అన్నట్టు బయటకు వచ్చి చదువుతురు, బాగా జనాల్లో తిరుగుతున్నారు, ఇవన్నీ అవుతుంది. ఎక్కువ శాతము జనాలు ఎక్కువ తిరిగేటోడే వీటికి అలవాటు పడుతుంది. బాగా చూడండి, విలేజ్లో ఉండేటోడు మత్తు మందులు కానీ మత్తు తాగడం కానీ వీటికి దగ్గర పోడు వాడు. ఈ హై లెవెల్ పొజిషన్కి వచ్చి అంటే బాగా చదువుకుంటా అంటే డాక్టర్, మెడిసిన్ చదివేవాళ్ళు, సినీ ఫీల్డ్ ఉండేవాడు, పెద్ద పెద్ద కాలేజీలలో చదివి అందట్లో ఎక్కువ జనరేషన్లో ఉండేవాడు ఈ మత్తుకు అలవాటు పడుతుంది
అవును.
మ్యాక్సిమం. అయితే అందరం ఏమనుకుంటున్నామంటే వీని దగ్గర డబ్బులు ఎక్కువయ్యి పైసల విలువ తెలవక వీడు ఈ డ్రగ్ కానీ గంజాయి కానీ మందు కానీ తాగుతున్నాని భ్రమలో ఉన్నాం అంతా అందరం. ఇప్పుడు డబ్బులు ఎక్కువైపోయినోడే లిక్కర్ తాగుతాడు, లేకపోతే గంజాయి తెప్పించుకొని తింటాడు, లేకపోతే ఈ నార్కో డ్రగ్స్ ఉంటాయి, అది వేరే తెల్ల పౌడర్, అవి తెచ్చుకొని తింటారు. అవి ఏంటంటే మనిషికి ఫస్ట్ మెంటల్గా డిస్టర్బ్ అవుతారు వీళ్ళంతా. అంటే బాగా కోపం వస్తుంటుంది, ఏం చేయాలని అర్థం కాదు, రాత్రిపూట నిద్ర పట్టదు, ఇంకా వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు.
ఓకే.
అప్పుడు వాడు ఏం చేస్తాడు, ఏం చేస్తే నిద్ర వస్తుంది నాకు, నేను ఏం చేస్తే బాగుంటుంది, అసలు ఎట్లా చేయాలని ఒక ఫీలింగ్కి వస్తాడు. వచ్చినాక ఏం చేస్తాడు, ఆలోచన చేస్తాడు, నిద్ర అవ్వాలంటే ఏం చేయాలి అని చెప్పి మందు తాగుతాడు. కొందరికి మందు తాగితే నిద్ర వస్తుంది, లేకపోతే నిద్ర రాదు. మందు తాగితే కూడా నిద్ర బంద్ అవుతుంది, మనకి నిద్ర వచ్చేది బంద్ అవుతుంది. వాడు ఏం చేస్తాడు, అందుబాటులో గంజాయి అంటే తెప్పించుకొని దానికి అలవాటు పడతాడు. అంటే ఎక్కువ శాతం ఏంది, ఈ స్టూడెంట్స్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళు, మెడిసిన్ చదివే వాళ్ళు, లేకపోతే సినీ ఫీల్డ్లో వర్క్ చేసేవాళ్ళు, సినీ ఫీల్డ్లో వీళ్ళే దీనికి అలవాటు పడతారు. అయితే ఈ గంజాయి తాగి కూడా కొందరు నిద్ర రాకుండా అప్పుడు ఇంకేం చేస్తాడు, దానికన్నా ఎక్కువ డోసు ఇది డ్రగ్స్ దాన్ని తెప్పించుకొని తింటాడు. వాడు ఆ డ్రగ్ వేసుకుంటేనే నిద్రపోగలుగుతాడు, స్టేబుల్గా ఉంటాడు. లేకపోతే వాడు ఏం చేస్తున్నా మాకు తెలియదు. ఇక ఉండలేడు భూమి మీద అసలు. దీనికి అన్నిటికీ కారణం ఏంటంటే మన మీద ఈ నెగటివ్ ఎనర్జీలు వచ్చి మీద కూర్చున్నందుకు వాటి డిస్టర్బ్ తోటి ఈ కష్టాలన్నీ వస్తాయి.
ఓకే.
దీనికి రీజన్ ఇది. అంటే మనం తెలియక ఏమైందంటే మన దగ్గర డబ్బులు ఎక్కువైపోయినాయి, లేదా విలాసాలకు అలవాటు పడ్డాడు, వాడు హై లెవెల్ పొజిషన్లో ఉన్నాడు, అందుకే డ్రగ్ తీసుకున్నట్టు. ఇప్పుడు మెడిసిన్ చదివే స్టూడెంట్స్ ఉంటారు. అయితే వీళ్ళు ఏం చేస్తారు, మెడిసిన్ చదివే వాళ్ళు పేషెంట్ల దగ్గర వర్క్ చేయాలి, చనిపోయిన వాళ్ళ దగ్గర పోయి చూడాలి. ప్రతిరోజు వాళ్ళు బాగాలేని వాళ్ళకే చూస్తారు డాక్టర్ అంటే.
అవును.
హాస్పిటల్లో చనిపోతుంటారు, రకరకాల మనుషులు వచ్చిపోతుంటారు, అక్కడికి స్టూడెంట్స్ పోయి చూసి వస్తుంటారు, చదువుతారు, చనిపోయిన బాడీలను టచ్ చేస్తుంటారు, ఇవన్నీ చేస్తుంటారు. అయితే ఏమవుతుందంటే ఎవరికైతే ముందే ఈ నెగిటివ్ ఎనర్జీ పట్టినవాడు ఉంటాడో వానికి అక్కడ ఉన్న ఎనర్జీలు లాగేస్తాయి వీని దగ్గరికి. ఆ ఎనర్జీలు మాట్లాడుకుంటాయి, నెగిటివ్ ఎనర్జీ. అదేం చేస్తే పిలుస్తుంది వాటిని రమ్మని, రండి అని. మనంగిన కూర్చొని ఎలా పిచ్చాపాటి మాట్లాడుకుంటామో ఆ ఎవరికైతే నెగిటివ్ ఎనర్జీ పడుతుందో వాళ్ళకు ఈ పేషెంట్లు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఎనర్జీలు, చనిపోయిన వ్యక్తుల దగ్గరకు పోయినప్పుడు వాడి దగ్గర ఉన్న ఎనర్జీలు ఈ పిల్లగాని దగ్గరకు వస్తాయి, ఈ మెడిసిన్ చదివేటోళ్ళు వీళ్ళ దగ్గరకు వస్తాయి. వచ్చినప్పుడు ఏమవుతుందంటే వీడు డిస్టర్బ్ అవుతాడు బాగా, చదివింది గుర్తుండదు, కోపం వస్తుంటుంది, ఇరిటేషన్ వస్తుంది, వాడు ఏం చేస్తుండో తెలియదు. అప్పుడు ఏం చేస్తాడు, వానికి తెలిసిన విద్య డ్రగ్ వేసుకుంటే హాయిగా ఉంటుంది అనే ఒక ఫీలింగ్ వచ్చి డ్రగ్ అలవాటు, లేదా గంజాయి తీసుకుని తింటే ఏమవుతుంది, ఈ నెగిటివ్ ఎనర్జీ రిలాక్స్ అవుతుంది. అంటే వీడు రిలాక్స్ అవుతాడు, ఆ నెగిటివ్ ఎనర్జీ ఉండి వాడిని ఇబ్బంది పెడుతుంటుంది, నెత్తిలో కూర్చొని శరీరమే కూర్చొని బాగా డిస్టర్బ్ చేస్తుంటుంది. అప్పుడు ఏంది, వాడు చేసుకున్నందుకు ఆ మత్తు మందు యొక్క సింటమ్స్ తోటి కొద్దిగా రిలాక్స్ అవుతాడు. అంటే కొద్దిసేపు నిద్రపోవడం కానీ, లేకపోతే కొద్దిగా శరీరం ఒక రకమైన ఫీలింగ్ రావడం కానీ జరుగుతుంది. దాని కొరకు వీడు దానికి అలవాటు పడుతాడు డ్రగ్స్. అలానే సినీ ఫీల్డ్ ఉంటుంది. సినీ ఫీల్డ్లో 24 అవర్స్ వర్క్ చేస్తూనే ఉంటారు, రకరకాల ప్రదేశాలకు పోతారు షూటింగ్ చేయడానికి. పాడుపడ్డ బిల్డింగ్లలో షూటింగ్ చేసినా, లేకపోతే ఎవడు వాడని ప్లేస్కి పోయి ఉండి ఆడ షూటింగ్ చేసినా, ఆ ప్లేస్లలో ఏమైందంటే అంతకుముందు చనిపోయిన వ్యక్తులు లేదా ఆ ప్లేసు ఎవరిదైతే ఉంటుందో వాళ్ళు చనిపోతే వాళ్ళ యొక్క ఎనర్జీలు అక్కడ ఉంటాయి. కొన్ని బంగ్లాలు, బూత్ బంగ్లాలు, లేకపోతే ఆ బంగ్లాలకు ఎవరు పోదు అంటుంటారు. వాటిలల్లా ఆ ఇంట్లో అంతకుముందు చనిపోయిన వాళ్ళు ఆ ఇంటి వాళ్ళు లేకపోతే ఆ వంశపోళ్ళు ఆ ఇంట్లో ఉంటారు.
ఓకే.
ఎనర్జీలు ఆ ఇల్లు చూసుకుంటూ కూర్చుంటారు. ఎప్పుడైతే మనం షూటింగ్ చేయడానికి ఆ ఇంటికి పోవడమో, ఆ ఇంట్లో షూటింగ్ చేయడము, లేదా అలా ఉన్న ఆ వస్తువుల మీద కూర్చోవడము, ఆ వస్తువులు వాడుకోవడం చేస్తాం కదా. చేసినప్పుడు ఏం చేస్తుంది అంటే వీళ్ళు మా వాళ్ళు అన్న ఫీలింగ్ వస్తాయి ఆ ఎనర్జీలు.
ఓకే.
మనం పోయినాం కాబట్టి వచ్చి ఆ ఎనర్జీలు వచ్చి మన మీద పడతాయి. అట్లా వీళ్ళు రకరకాలుగా రోజు ఒక షూటింగ్ పోతారు, రోజు ఒక ప్రాంతానికి పోతారు, రోజు ఒక ప్రదేశానికి పోతారు. అప్పుడు ఏమవుతుంది, వీళ్ళకి ఎనర్జీ ఎఫెక్ట్ ఎక్కువ అయిపోతుంది.
ఎక్కువైపోయి వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. అప్పుడు వాళ్ళకు కూడా ఈ నిద్ర డిస్టర్బ్ అవుతుంది, చేసే పనిలో తేడా వస్తుంది, బాగా ఇరిటేషన్ వస్తుంది. అది తప్పించుకోవాలంటే ఏం చేయాలంటే డ్రగ్కి అలవాటు పడుతుంది.
హుహు.
అయితే మనం తెలియకనే డబ్బు ఎక్కువై డ్రగ్ తింటున్నాడు. డబ్బు ఎక్కువై కాదు, మనకి నిద్ర రాక శరీరం సహకరించక ఆ ఇబ్బంది వనికి డ్రగ్ అలవాటు పడుతుంది.
ఓకే.
అలాగే వింత వ్యాధులు కనబడతాయి. సినీ ఫీల్డ్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్క హీరోకి కానీ హీరోయిన్కి కానీ డాక్టర్లకు అర్థం కాని జబ్బులు వచ్చినాయని చెప్తున్నారు అందరు.
హ్మ్.
అందరు ఏమంటున్నారు అంటే వాళ్ళు వాడే కాస్మెటిక్ వల్ల మేకప్ చేస్తారు కాబట్టి దానివల్ల వీళ్ళకి కొత్త జబ్బులు వచ్చినాయని అంటారు. కొత్త జబ్బులు కావాయి, నెగిటివ్ ఎనర్జీలు ఉండి వాళ్ళకు రకమైన జబ్బు నాడు కనబడుతుంది. డాక్టర్ పరీక్ష చేస్తే మటుకు నీళ్ళు వస్తుంది.
హ్మ్.
వాళ్ళకు ఉన్న సింటమ్స్కు డాక్టర్కే తెలియదు ఏం పేరు పెట్టాలి.
ఓకే.
వింత వ్యాధి వచ్చింది ఈ హీరోయిన్కి, ఈ హీరోకి అంటారు. అది ఈ నెగిటివ్ ఎనర్జీలు ఉన్నందుకే అట్లా అవుతుంది. నేను వన్ డేలో తక్కువ చేస్తాను ఆ జబ్బును, 1 వీక్ 1 డే అంతే, కథం తక్కువ అయిపోతుంది, ఎంత పెద్ద సీరియస్ ఉన్నా సరే.
హ్మ్.
అంటే ఈ నెగిటివ్ ఎనర్జీలు ఉన్నందుకు వాళ్ళకి ఇది అవుతుంది. అది నెగిటివ్ ఈ డ్రగ్కి అలవాటు పడ్డ వాళ్ళకి ఏం చేయాలంటే మనం ఈ నెగిటివ్ ఎనర్జీలను బంధిస్తే ఇట్లా డబ్బలా బంధిస్తాం, వాటిని వాళ్ళ మీద ఉన్న ఎనర్జీలను తీసి డబ్బలా పెట్టి తీసేస్తే వానికి మందు తాగాలన్న ఫీలింగ్ ఉండదు, గంజాయి తాగాలన్న ఫీలింగ్ రాదు, డ్రగ్గే అవసరం లేదు మనకి. ఎందుకంటే హాయిగా నిద్ర వస్తుంది, నిద్రపోతాడు రాత్రిపూట, కోపం తక్కువ అవుతుంది, శరీరం యావరేజ్కి వస్తుంది. అప్పుడు వీడు ఈ మత్తు మందుకు అలవాటు ఇవన్నీ మానేస్తాడు. వాని తెలియక తప్పు చేస్తే మనం ఇంకా వాడిని తప్పు మార్గాన్ని నడిపిస్తున్నాం.
ఓకే.
తీసుకుపోయి జైలు వేయడము, లేకపోతే తీసుకొని ఇంకో వాడిని ఏం చేయలేము. ఇంకా వాడు అట్లనే అట్లనే మనం ఆ మందు వేసుకున్నందుకు ఇరిటేషన్ ఎక్కువ అయిపోతే ఆ ఎనర్జీలు మళ్ళీ ఏం చేయలేకపోతాయి, డిస్టర్బ్ ఎక్కువ అయితే చనిపోతారు లాస్ట్.
ఓకే.
అది పిచ్చోళ్ళకు కూడా డాక్టర్లు ఇచ్చే మందు అదే డ్రగ్గే ఇచ్చి నిద్రపుస్తారు. లాస్ట్కు డాక్టర్లు ఇచ్చి ఇచ్చి అది చేస్తారు అన్నట్టు. అయితే వీటికి మొత్తానికి ఈ నెగిటివ్ ఎనర్జీల ఎఫెక్ట్ తోటి మత్తు మందుకు అలవాటు.
Okay sir. Thank you. Thank you.